ఇదాల నిజాలు వెలుగు తీసే కైజార్ మీ prudhvi today.
ఉత్తరాంధ్ర ఇలవేల్పు శ్రీ నూకాంబిక అమ్మవారిని దర్శించుకున్న స్పీకర్ అయ్యన్నపాత్రుడు. ఆయనను ఆలయ అర్చకులు, అధికారులు పూర్ణ కుంభంతో స్వాగతించి అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడారు. ఎన్టీఆర్ ఆశీస్సులతో అతి చిన్న వయసు 25 సంవత్సరాల్లోనే టీడీపీ పార్టీలో చేరాను. ఎమ్మెల్యేగా, మంత్రిగా, ఎంపీగా చేశాను. ఇప్పుడు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఉత్తరాంధ్ర జిల్లాలను గౌరవించి సభాపతిగా నన్ను నియమించారు. రాష్ట్ర అసెంబ్లీ స్పీకర్ పదవి అనేది చాలా గౌరవమైన పదవి. అలాంటి పదవిలో నన్ను కూర్చోపెట్టి గౌరవించారు. టీడీపీ ప్రభుత్వంలో ఈ దేవాలయానికి నిధులు కేటాయించారు. మళ్లీ చంద్రబాబు నాయుడు వచ్చాకే చంద్రబాబు నాయుడు చేతుల మీదుగా ఓపెనింగ్ జరుగుతుందని తెలిపారు. అమ్మవారి ఆశీస్సులతో సభని హుందాగా నడపాలని, ధైర్యాన్ని నాకివ్వాలని అమ్మవారిని కోరుకుంటున్నట్లు తెలిపారు. ఆయనతో అనకాపల్లి నియోజకవర్గ శాసనసభ్యులు కొణతాల రామకృష్ణ, ఎంపీ సీఎం రమేష్ మరియు కూటమి కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
చంద్రబాబు గారు ఆశీర్వాదంతో ఆ రోజు ఎన్టీ రామారావు గారి ఆశీర్వాదంతో రాజకీయాల్లోకి రావడం జరిగింది. అప్పటి నుంచి అనేక పదవులు చేశాను.
అలా డౌన్ చేయను, డౌన్ చేయను.
ఇప్పుడు మన చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ పిలిపించి సభాపతిగా నన్ను నియమించేశారు. మీ అందరికీ తెలుసు, ఇది చాలా ఇంపార్టెంట్ పోస్ట్ ఇది రాజ్యాంగపరంగా. అటువంటి స్థానంలో నన్ను కూర్చోబెట్టి గౌరవించారు. నన్నే కాదు, ఉత్తరాంధ్ర జిల్లాలను గౌరవించారు. అంతేకా నాకు ఈ పదవి కాదు ఇది, అప్పుడే శాంక్షన్ అయింది, మీ అందరికీ తెలుసు. 5 సంవత్సరాలు అలాగే నడుస్తూనే ఉంది. మళ్ళీ చంద్రబాబు గారు వచ్చారు. చంద్రబాబు గారి చేతి మీద ఓపెన్ చేశారు. ఈ అమ్మవారి ఆశీస్సులు మన అందరికీ ఉండాలని, ఉత్తరాంధ్ర జిల్లా రాష్ట్రం మీద ఉండాలని, అలాగే ఈ సభని హుందాగా నడిపించే స్థైర్యాన్ని, ధైర్యాన్ని, ఆశీర్వాదాన్ని అమ్మవారు ఇవ్వాలని చెప్పి మీ ద్వారా కోరుకుంటున్నాను.
సార్, సార్, ప్రతిపక్ష.